Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చెన్నూరులో ఉన్నటువంటి పునరుత్ధాన మినిస్ట్రీస్ సంఘ సభ్యులకు, అలాగే ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన అనేక మంది దేవుని పిల్లలకు, ఇక్కడున్న దేవుని సేవకులకు, ముఖ్యంగా సహోదరుడు మార్క్ గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంవత్సరాల కిందట రాత్రి రెండుసార్లు రాత్రి వచ్చి ఇక్కడ రెండు పెళ్ళిళ్ళు చేశాను. చాలా సంవత్సరాలు జీవన్ పాల్ పాస్టర్ గారితో, సర్వేపల్లి జీవన్ పాల్ పాస్టర్ గారితో గారు వచ్చి ఒక 2-3 సంవత్సరాల ముందు మార్క్ గారే పిలిచి ఇక్కడ ఒక పెళ్ళి జరిపించారు నా చేత. కాబట్టి మీలో కొంతమందికి నేను తెలిసి ఉండొచ్చేమో, కానీ కొంతమంది సర్వేపల్లి ప్రాంతం నుంచి, ఆ ప్రాంతం నుంచి వచ్చిన సహోదరులు ఉన్నారు. నేను తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారట. దేవునికి స్తోత్రం. Praise the lord. Korlapadu యోసేపు సంఘ విశ్వాసులు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సరే, దేవుని వాక్యం విందాం. మొదటి కీర్తన మనందరం చదువుకుందాం. మొదటి కీర్తన, మొదటి కీర్తన.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక.
అయ్యగారు అందరం కలిసి చదువుకుందామా? లేకపోతే నేను ఒక వచనం, మీరు ఒక వచనం, నేను ఒక వచనం, మీరు ఒక వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు.
నేను ఒక వచనం, మీరు ఒక వచనం చదవండి.
చదవనమ్మా.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును.
దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
కాబట్టి న్యాయ విమర్శలో.